దుర్గామాత అవతారం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఆమెను ప్రధానంగా పూజించే నవదుర్గల రూపాల గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. అవి ఏమిటంటే, మొదటి రోజు శైలపుత్రి అవతారం. హిమాలయ పర్వతానికి కుమార్తె అని అర్థం. వృషభ వాహనంపై కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో పద్మం ధరించి జీవితంలో విజయం కావాలంటే నిర్ణయాలు బలంగా ఉండాలని బోధిస్తుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారం. తెల్లని వస్త్రాలతో తపస్సులో ఉండి శివుడిని భర్తగా పొందేందుకు ఘోరమైన తపస్సు చేసిన అద్భుత రూపం. మూడవ రోజు చంద్రఘంట అవతారం. గంట ఆకారమున్న అర్ధచంద్రుని రూపంలో దశభుజాల స్వామిని భయాలను తొలగించి సాక్షాత్కరించే అద్భుతమైన రూపం. నాల్గవ రోజు కూష్మాండ అవతారం. అష్టభుజాల దేవి సింహవాహిని సున్నితమైన చిరునవ్వుతో జగత్తును సృష్టించిన రూపం. ఐదవ రోజు స్కందామాత అవతారం. కుమారుడు స్కందునితో ఒడిలో కూర్చొనే తల్లి రూపం. భక్తులను పతన పరాజయుల నుంచి రక్షిస్తుంది ఈ రూపం. ఆరవ రోజు కాత్యాయని అవతారం. శక్తివంతమైన అవతారం. మహిషాసురుణ్ణి సంహరించిన దేవి రూపం. ఏడవ రోజు కాలరాత్రి అవతారం. భయంకరమైన రూపం. రాక్షసులపై విజయం సాధించిన శక్తి అవతారం. ఎనిమిదవ రోజు మహాగౌరీ అవతారం. శివుడిని భర్తగా పొందేందుకు తీవ్రమైన తపస్సు చేస్తూ ప్రకాశవంతంగా మారిన రూపం. తొమ్మిదవ రోజు సిద్ధిరాత్రి అవతారం. విజయానికి అవసరమైన అన్ని సిద్ధులను ఇచ్చే అతి శక్తివంతమైన రూపం. ఈ రూపాలు అన్ని శక్తి, ధైర్యం, భక్తి మరియు సాధికరితకు ప్రతీకలుగా ఉండి దుర్గామాత అవతారాలు రాక్షసులను రాజ్యాం నుంచి తొలగించి ధర్మాన్ని స్థాపించి ఈ ప్రతిరూపాలు మహిళాశక్తి, దేవతా సామాన్య విలువలను ప్రతిబింబిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై దుర్గా భవానీ అని కామెంట్ చెయ్యండి.